హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చాలా చాలా ఈజీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే లడ్డు చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మనం కలర్ వేసుకుంటే ఇంకా మోతీచూర్ లడ్డే అనుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి శనగపిండి తీసుకోవాలి. మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. గరిటెతో కానీ విస్కర్తో కానీ ఉండలు లేకుండా కలుపుకోవాలి. మీరు శనగపిండి డైరెక్ట్గా తీసుకోకుండా జల్లించుకొని తీసుకోండి, అప్పుడు కలుపుకోవడానికి చాలా ఈజీగా కలిసిపోతుంది ఉండలు లేకుండా. లేదంటే టైం ఎక్కువ పడుతుంది కలుపుకోవడానికి. ఇలా జారుడుగా ఉండలు లేకుండా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసిన పిండిని ఇలా ఒక గుంత గరిటె తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ వేడయ్యాక ఇలా వేసేసుకోవాలి. ఇలా ప్యాన్లో ఎంత పడితే అంత వేసేసుకొని ఒకవైపు సెట్ అయ్యాక ఇంకొక వైపు కూడా అలా టర్న్ చేసుకొని 25% వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎర్రగా కూడా డీప్ ఫ్రై చేసుకోకూడదు. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. అలాగే మిగతా పిండిని కూడా వేసేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. లోపల వేగదేమో పిండి ఉంటుందేమో అన్న డౌటే అవసరం లేదండి, చక్కగా వేగుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో ఎంత పడితే అంత వేసేసుకొని జస్ట్ 4 రౌండ్లు అలా మిక్సీకి తిప్పుకోవాలి, మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే మిగతా వాటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అంతా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, మనకు బూందీ గరిటె అవసరం లేదు, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు శనగపిండికి ఒక కప్పుకి కొంచెం తక్కువ షుగర్ తీసుకోండి. అలాగే ఒక కప్పుకి కొంచెం తక్కువ వాటర్ తీసుకోండి. ఇలా తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది స్వీటు. ఈ షుగర్ని బాగా కరిగించుకోవాలి.
షుగర్ అంతా కరిగి ఇలా బబుల్స్ ఫామ్ అయ్యే టైంలో మనము ప్లేట్లోకి వాటర్ తీసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ లడ్డూలకి లేత పాకం అయితే సరిపోతుంది కరెక్ట్గా. చూడండి, ఇలా ప్లేట్లోకి వాటర్ తీసుకొని మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, ఇలా రావాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ చక్కెర పాకాన్ని దింపేసుకోవాలి. ఇందులోకి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిక్సర్ని కూడా వేసేసుకోవాలి. ఈ షుగర్ పాకంలో ఈ మిక్సర్ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలాగా బాగా కలిపేసుకున్నాక పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారాక కూడా మనము చక్కగా లడ్డూలు చేసుకోవచ్చు. ఎంతసేపు ఉన్నా కూడా ఏం కాదు. ఫ్యాన్ కింద పెట్టుకొని బాగా చల్లారాక ఇలా చేత్తో లడ్డూల్లా చుట్టుకోవాలి. మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా లడ్డూలు చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే వెన్నలా కరిగిపోయే లడ్డూలు రెడీ అయిపోతాయండి. చాలా సింపుల్ కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో తెలపండి. అలాగే ఈ simple and tasty sweet recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.